పేరు పేరు నమస్కారం. నిన్న ఏదైతే మా కార్యనిర్వాహక అధ్యక్షుడైనటువంటి కేటీ రామారావు పైన బీజేపీ పార్టీ చేయించినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న చూస్తూ ఉంటే బీజేపీ ఓడిపోతున్నామని చెప్పి వాళ్లకు వాళ్ళే నిరూపించుకున్నది కూడా మాకు అర్థమైంది. ఏదో రకంగా మళ్ళీ
ఏ ఓలా.
మొదటికే భైంసా అంటేనే కొంచెం సెన్సిటివ్ ప్లేస్, అక్కడ ఏదో ఒకటి రెచ్చగొట్టి మతాలకు మతాలకు స్విచ్ పెడితే ఏదో హిందుత్వం మీద గతంలో గెలిచినాం, ఇక లాస్ట్ ఆయుధం అని చెప్పి నిన్న మరొకసారి దాన్ని ప్రయోగం చేసింది. మేము హనుమాన్ భక్తుల్ని గౌరవిస్తాం, మేము ఆంజనేయ స్వామిని గౌరవిస్తాం, కానీ కావాల్సి బీజేపీ వాళ్ళు హనుమాన్ దీక్షలు నడుస్తున్నాయి కాబట్టి హనుమాన్ దీక్షలనే పోతే హనుమాన్ దీక్ష భక్తులే చేసినట్టు చూపించాలని చెప్పి దొంగ డ్రామా బీజేపీ వాళ్ళే చేసిందని చెప్పి స్పష్టంగా మాకు మరి ఉన్న ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కానీ కొంత సమాచారం అందింది. ఇప్పటికి ఇంత ఒక కేటీ రామారావు గారి ప్రోగ్రామ్ని అడ్డగించాలి, కేటీ రామారావు గారిని మాట్లాడకుండా చేయాలని చెప్తే మేము భయపడం. ఓపెన్గా మా కేటీ రామారావు చెప్పింది, ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలకు భయపడం, ఇటువంటి చాలా చూసినాం, బీజేపీలు ఈ రకంగా చేయిస్తున్నది దాడిని, పర్వాలేదు కానీ పక్కా అంటాం. నరేంద్ర మోడీ గారు మేము అడిగింది ఏంది, వాళ్ళు ఏం స్లోగన్స్ వాళ్ళ నినాదాలంటే, ఇంతకుముందు శ్రీరాముడు అందరి వాడు, శ్రీరాముడు మేము కూడా దేవుణ్ణి మొక్కుతాం, కానీ బీజేపీ రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతుంది కాబట్టి ఒకటి, తెలంగాణ రాష్ట్రంకు పది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు అయితే విభజన చట్టంలో ఉన్నటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు కాబట్టి పార్టీ బీఆర్ఎస్ని వ్యతిరేకించేది బీఆర్ఎస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో చూస్తున్నాం, మరి ఇక్కడ ఇష్టం ఉన్నట్టు తిట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ మీద నోరిప్పరు. కానీ ఇలా భైంసలో ఆ పథకం ప్రకారంగా బీజేపీ చేయించిందంటే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే, ఇద్దరు తోడు దొంగలే. అందుకొరకే ఎలా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు స్తబ్దంగా ఉన్నారు, ప్రజలు స్తబ్దంగా ఉన్నారు. ఇలా బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు కేవలం డబ్బులు పంచుదాం, ఇలా డబ్బులు వంచి సారా వంచి గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. మేమందరూ చెప్తా ఉన్నాం, ఒకవేళ అది నిజమైతే మాకు తెలిసిన సమాచారం ప్రజలు అడుగుతున్నాం. ఇలా కేంద్రంలో పదేళ్ళ అధికారంలో భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలలో వంద రోజులలో చేస్తున్నటువంటి గ్యారెంటీ ఆయన చెప్పిండు. వంద రోజులలో చేస్తా అని చెప్పిండు కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. అవి చేయలేదు కాబట్టి ఇప్పుడు ఓడిపోతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పోటీ పడి ఇటు లిక్కర్లు ఇటు డబ్బుల్ని పంచైనా గెలుస్తామంటున్నాం. మేము ఒకటే ప్రజలకు చెప్తున్నాం, ఓపెన్గా ఇంటికి తిరిగినప్పుడు బీజేపీ వాళ్ళు ఏమి ఇచ్చినా కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇచ్చినా తీసుకోండి, కానీ మళ్ళా మనం తీసుకొని కూడా పోయినసారి ఎట్లయితే మోసపోయినాము, పదేళ్ళు ఎట్లయితే భారతీయ జనతా పార్టీ మోసం చేసిందో, వంద రోజులలో ఆరు గ్యారంటీలు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మోసం చేసిండు. దీనికి బుద్ధి చెప్పాలంటే ఓటు ద్వారా వాళ్ళు ఏమిస్తా తీసుకోండి, వాళ్ళ డబ్బులు ఎక్కైనా తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఇలా మా ఆత్రం సక్కు గారు ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ సంస్కృతితో పాటు ఇతర జాతుల యొక్క అన్నిటిని కూడా గౌరవించే వ్యక్తి ఆత్రం సక్కు గారు కాబట్టి అని చెప్పి కూడా మేము ప్రజలు చెప్తా ఉన్నాం. నేను ఒకటే చెప్తున్నా, మీ బీజేపీ నాయకులారా ఖబర్దార్, ఇటువంటి దాడులు ఎన్ని చేసినా ఇటువంటి దాడులకు భయపడే బీఆర్ఎస్ పార్టీ కాదు. మేము పుట్టినమే ఉద్యమంలో, ఉద్యమం చేసి ఉద్యమాల్లో ఎన్నోసార్లు మా నాయకుడికి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, అలా హరీష్ రావు గారికి, మిగతా మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా జైల్లోకి పోయినరు, లాఠీ దెబ్బలు తిన్నారు, అనేక రకాల పోలీసులు ఏం చేయించిన ఆనాటి సమైక్యాంధ్రలో అవన్నీ మేము అనుభవించిన వ్యక్తులం కాబట్టి మేము భయపడే వాళ్ళం కామని చెప్పి ఇంకోసారి భారతీయ జనతా పార్టీ నాయకులు హెచ్చరిస్తున్నాం. ప్రజలు దీన్ని గమనిస్తున్నారు. మీరు బెదిరించి దాడులు చేసైనా బీఆర్ఎస్ పార్టీ యాత్ర ఆపుతామంటే మా బస్ యాత్రను పొంది ఒకసారి కేసీఆర్ దగ్గరికి బస్ యాత్ర కొన్ని మసి చేస్తాం మసి. మీరు ఏమనుకుంటున్నారు? మేమంతా కమ్జోరుగానే అనుకుంటున్నారా? కరెంట్ ఇప్పించినావా? నీ జాతి బిడ్డలు ఆదిలాబాదు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలు తాగు నీళ్లకు ఇబ్బందులు పడి చెలిమెలు కొట్టుకొని వాగు నీళ్ళు తాగి డయేరియా మలేరియాతో చచ్చిపోతే ఏం చేసినావు? ఎక్కడైనా నీ ఎంపీ ఫండ్ నుంచి వాటర్ ట్యాంక్ ఇచ్చి కట్టించినవా? పైప్ లైన్ వేసినావా? ఏ ఊరికన్నా రోడ్ వేసినావా? ఏ ఊరికన్నా బడి కట్టించినవా? ఏ ఊరికన్నా గుడి కట్టించినవా? చెప్పు నీ ఎంపీ ఫండ్ నుంచి. నీ ఎంపీ ఫండ్ని కూడా పూర్తి ఖర్చు చేయలేక వేరేళ్ళకు అమ్ముకొని వేరే వ్యక్తులకు ఇచ్చి డబ్బులు వేరే నీ ఎంపీ ఫండ్ కూడా దుర్వినియోగం చేసి పేపర్లలో వచ్చింది. గోడం నగేష్ గారు ఇంకా నిధులే ఖర్చు చేయలేని చెప్పి. ఇటువంటి వ్యక్తివి నువ్వు జాతికి అని చెప్తావు, నీ ఆదివాసీ జాతికి అని చెప్తావు, గిరిజన గిరిజనులకి అని చెప్తావు, గిరిజనేతరులకి ఏం చెప్తావు చెప్పు. గిరిజనేతరులు కూడా నీ హయాంలో మీ తండ్రి నీవు మంత్రి ఉండి గిరిజనేతరుల గురించి కూడా ఏం పట్టించుకున్నావు? గిరిజనేతరుల గురించి ఎక్కడ ఒకటి ఒక్కటి చెప్పు. ఏ ఇటు గిరిజనులను పట్టించుకోలే, గిరిజనేతరులను పట్టించుకోలే. కేవలం ఒక ఆఫీసర్ లెక్క, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లెక్క చేతు కలిపితే చేతు కలుపుతారు. అదే రేవంత్ రెడ్డి చెప్పా, ఎవడికి చేతు కలుపు, చేతు కలిపితే మళ్ళీ కలుపుకుంటామని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి. నేను చెప్పిన మాట కాదు ఇది, ఇది రేవంత్ రెడ్డి గారిని చూస్తామని చెప్పిండు. కానీ రేవంత్ రెడ్డి గురించి ఖండించదు బీజేపీ పార్టీ. రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీని తిడితే బీజేపీ ఖండించదు, బీజేపీ వ్యతిరేకించదు. ఎంత ఘోరంగా ఒక రేవంత్ రెడ్డి ఆనాడు బడేబాయ్ చోటేబాయ్ నిజాదిలాబాద్ అన్న వ్యక్తి దాని మీద రాష్ట్రం అంతా బడేబాయ్ చోటేబాయ్ ఒకటని చెప్తే దాన్ని మర్చిపోగొట్టేటట్టు ప్రజల నుంచి అది మనసులో కూర్చున్నటువంటి దాన్ని తీసేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గురించి, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడితే ఎన్నడైనా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుందా? బీజేపీ పార్టీ విమర్శిస్తుందా రేవంత్ రెడ్డిని? ఇటు రేవంత్ రెడ్డి బీజేపీని నరేంద్ర మోడీ ఇష్టం తిడతారు, మరి వాళ్ళ యాత్రను అడ్డగిస్తలేరు. రేవంత్ రెడ్డి వచ్చినా అడ్డగించరు, రాహుల్ గాంధీ వచ్చినా అడ్డగించరు. అంటే ఇలా కాంగ్రెస్ బీజేపీ ఒక్కటా రెండా మీరే అర్థం చేసుకుని చెప్పి మీడియా మిత్రుల ద్వారా బయట ప్రజలు అర్థం చేసుకుంటారు అని చెప్పి దొంగ నాటకాలు ఆడిననేది స్పష్టమైంది. మేము అడుగుతున్నాం కూడా నగేష్ గారు, ఈ ఈ ఇది ఇలా మీ బీజేపీ పార్టీకి మరి గోడం నగేష్ గారు చెప్పాలి, నువ్వు మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వ్యక్తివి, ఇవాళ నిజంగానే నీకు హిందూ వాహిని మొన్ననే నీకు టికెట్ వచ్చినాకనే వాళ్ళు నిరసన ర్యాలీ తీసిండ్రు. గోడం నగేష్కు ఓటేసే ప్రసక్తి లేదు, గోడం నగేష్ బీజేపీ అభ్యర్థి అయ్యిండు, క్యాన్సిల్ చేయాలా, లేకుంటే మేము గోడం నగేష్ సపోర్ట్ చేయమని చెప్పినటువంటి హిందూ వాహిని కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇంకా ఏవైనా కూడా చేసిన వాళ్ళు వాళ్ళు ఎట్లా ఇలా మాకు అడ్డగిస్తారు? ఇది పూర్తిగా బీజేపీ బీజేపీ చేసిన నాటకమే అనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం మీడియా ద్వారా. ఇలా గోడం నగేష్ ఒక విధానంగా వస్తే అతను వ్యక్తిగతంగా కూడా మరి ఇలా మేము అడుగుతున్నాం, గోడం నగేష్ నువ్వు ఆదివాసీ బిడ్డగా ఉండి అసలు ఏం చేసినవేంది? ఒక పక్క హిందుత్వం సంబంధించినటువంటి వాళ్ళే టికెట్ని వ్యతిరేకించిన వాళ్ళు, మరి ఇలా నువ్వు ఏం చెప్తావు? నువ్వు బీజేపీ, నేను హిందువుని, నేనే పక్క హిందువుని చెప్పగలుగుతావా? గోడం నగేష్ గారిని అడుగుతున్నావు. మరి మొన్నటిదాకా మా పార్టీ ఉన్నప్పుడు ఏం చెప్పినావు? మాకు సర్వమతాలు సమానమే, హిందువుగా పుట్టినాం, హిందూ మతంలో పుట్టి హిందూ ధర్మంలో పుట్టినాం కాబట్టి మేము గర్వపడుతున్నాం. గర్వంగా నేను హిందువుని చెప్పుకోవటానికి నాకు గ- గర్వంగా చెప్పుకోవటానికి అవకాశం ఉంది. అంత మాత్రాన వేరే మతాన్ని అగౌరవపరచడమా? అంత మతాన అంత దాంతో వేరే మతాన్ని అగౌరవపరచడం అవుతుందా? నేను పుట్టిన మతం గొప్పది, నా హిందూ మత హిందూ ధర్మం గొప్పది, నా ధర్మాన్ని నా మతాన్ని నేను గౌరవంగా చెప్పుకోవడానికి గర్వపడతాను. మరి ఇలా గోడం నగేష్ అడుగుతున్నా, నీ జాతికి నువ్వేం చేసినావు చెప్పు. ఒక ఆదివాసీ బిడ్డగా నువ్వు, నీ తండ్రి మంత్రి, నువ్వు మంత్రి, నువ్వు ఎంపీ కదా. ఏ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కానీ నేను అడుగుతున్న ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా, ఆదిలాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఏం చేసినావు చెప్పు. ఆదిలాబాద్ నియోజకవర్గం ఎన్ని ఆదివాసీ గ్రామాలు ఉన్నాయి? ఒక్క ఆదివాసీ గ్రామానికి శ్రీరామచంద్రుని అందరం కూడా మన దేవుడే, కానీ బీజేపీని తొక్కుదామన్న దానికట అసలు బీజేపీని తొక్కుదామంటే ఆంజనేయ భక్తులు నిజంగా పట్టించుకుంటారు. ఇప్పుడు మా- మా ఆంజనేయ భక్తులు ఆదిలాబాద్లో కూడా ఉన్నారు. మా దగ్గర కూడా వాళ్ళు, మా మనుషులు కూడా ఇప్పుడు ఎందరో మంది ఆంజనేయ స్వాములు అయింది. ఇండ్లకెళ్ళి కూడా ఆంజనేయ స్వాములు అయిన వాళ్ళు ఉన్నారు. ఆంజనేయ స్వామి డ్రెస్ వేసుకుంటేనే బీజేపీ వాడు అన్నట్టు సృష్టించాలని ఈ బీజేపీ నాయకులు దొంగ నాటకం ఆడింది. ఇప్పుడు ఆంజనేయ స్వామి భక్తులు ఎవరో మా దగ్గర కూడా చందాలకు వస్తారు, మా దగ్గర కూడా కొంత సాయం చేయమని చెప్తారు, కొంత నీళ్ళ సదుపాయం కల్పించమంటారు. ఈ రకంగా ఉంటుంది తప్ప ఇది కేవలం బీజేపీ ఆడించిన నాటకం. వాళ్ళు ఓడిపోతున్నారని చెప్పి కూడా వాళ్ళు భయపడి ఈ కార్యక్రమం చేసిండ్రు ఒకటి. ఇక రెండోది, మేమేం మాట్లాడుతున్నాం, బీజేపీ నుంచి పోటీ చేసే వ్యక్తి నిజంగానే మీకు సిద్ధాంతాలుంటే అక్కడ చేసినటువంటి బీజేపీ నాయకులు అడుగుతున్నాం, గోడం నగేషు ఎంఐఎం ఓటు వేసిన మాట వాస్తవమా కాదా? మీ భైంసా మున్సిపల్ చైర్మన్కి ఓటు వేసింది కదా, మరి ఇవాళ మీరెట్లా హిందూ హిందుత్వానికి సంబంధించినటువంటి పార్టీలు, హిందుత్వం సంబంధించినటువంటి ఏదైతే బజరంగ్ దళో ఇంకా హిందూ వాహినో ఏవో ఏవో ఉంటాయి కదా, మరి వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తారు చెప్పండి. అందుకే ఇది బీజేపీ వాళ్ళే ఆడించిన నాటకం అని చెప్తున్నారు.
గోడం నగేష్ గారు పోయినసారి పంతొమ్మిదిలో మా నుంచి పోటీ చేస్తే ఆ రోజు ఇదే బీజేపీ నాయకులు ఇదే ఐటమ్లు లేపి ఎంఐఎం ఓటేసిండు కాబట్టే ఈయన పచ్చి మరి హిందుత్వానికి వ్యతిరేకం అని చెప్పినటువంటి వ్యక్తులు గోడం నగేష్ మీద. ఇలా గోడం నగేష్ పార్టీ మారితేనే అయిపోయిందా? అసలు ఇది హిందూ వాహిని కానీ బజరంగ్ దళ్ కానీ ఇంకా అనేకమైనటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళకు అనుబంధంగా పనిచేసేది మాత్రం కావు. ఆంజనేయ స్వామి భక్తులు కారు. ఆ రోజే డ్రెస్ వేసుకొని దొంగ డ్రామా చేస్తే పోలీసు వాళ్ళు ఏదైనా లాఠీ చార్జ్ జరిపితే మా ఆంజనేయ భక్తుల్ని కొట్టిండ్రు, పోలీసు లాఠీ చార్జ్ చేసిన చెప్పి దీన్ని ఒక ఆసరాగా తీసుకొని మొత్తం.
వాళ్ళ యొక్క ముసుగు దోస్తు, బీజేపీ యొక్క ముసుగు దోస్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బడాబాయ్ చోటాబాయ్ మాట్లాడింది కాబట్టి ఇవాళ వాళ్ళు ఎంత మాట్లాడినా అన్నారు. సో ఇక్కడ నేను అందుకే మా నాయకుడి నుంచి చెప్పేసి, ఇక్కడ తెలంగాణలో బీజేపీ పార్టీ నాయకులందరినీ కూడా పెద్ద పెద్ద నాయకులు ఓడి ఓడించింది కేవలం ఒక బి బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. సో దీనికి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ నిజంగా కూడా నేను కూడా ఆధ్యాత్మిక కార్యక్రమం పాల్గొంటున్నా. ప్రతి మంగళవారం శుక్ర శనివారం హనుమాన్ చాలీసా పడుకు నేను పఠనం చేస్తున్నా. నేను నామినేషన్ కంటే ముందు పెండల్వాడ హనుమంతుని దగ్గర దర్శనం చేసుకొని దేవుని దగ్గర దర్శనం చేసి పోయినాం. కానీ ఇవాళ అక్కడ జరిగిన పరిణామాన్ని మీరు కూడా నిశ్చితంగా పరిశీలించండి. మాకంటే ఎక్కువ విషయాలు మీకు తెలుస్తాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా హనుమాన్ దీక్షదారులు ఉన్నారు. మరి మిగతా ప్రాంతమే కాకుండా ఆ ఒక్క ప్రాంతాన్ని ఎందుకు ఎంచుకోవడం జరిగింది? ఆ ప్రాంతాన్ని ఎంచుకున్న తర్వాత మరి పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థకు తెలియదా? తెలిసి కూడా మా నాయకుడి పైన దాడి చేసిన తర్వాత అక్కడ ఇచ్చిన బందోబస్తు ఏ ఏ సంఖ్యలో ఉన్నది? ఇవన్నీ కూడా ప్రభుత్వ వైఫల్యాలు. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒక పక్క బీజేపీ బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా కొల్లుడై ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఏదో చేద్దామని అనుకుంటారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ మా కార్యకర్తలు, కరగట్టినటువంటి కార్యకర్తలు, తెలంగాణ ఉద్యమకారులు లక్షలాదిగా ఉన్నారు. వీళ్ళ ఏదైతే జిముక్కులకు ఎవరు కూడా భయపడేది లేదు. ఒక ఆదివాసీ నాయకులుగా ఇవాళ సభ్య సమాజం సిగ్గుపడేలా ఇవాళ ఎవరో పేరు మీద, ఏదో సంస్థ పేరు మీద నా మీద దాడి చేయడాన్ని నేను కూడా తీవ్రంగా ఖండిస్తూ, ఇవాళ పార్టీలు ఏవైనా కావచ్చు, ఇవాళ మనం ఎన్నికల్లో వెళ్తున్నాం. ఎన్నికల్లో వెళ్తే ఎన్నికలు సజావుగా జరగాలి, శాంతియుతంగా జరగాలని ప్రతి మంగళవారం ఇవాళ జిల్లా కలెక్టర్ ఆఫీసులో మీటింగ్లు జరుగుతాయి. ప్రతి మంగళవారం ఎలక్షన్ కమిషన్ సంబంధించిన సమావేశం జరుగుతూ కూడా వెళ్తారు. అదే వాళ్ళు ఉన్నది నిన్న నాకు తెలిసి ఒక వంద మంది కూడా ఉండరు. మా వాళ్ళు పదివేల మంది ఉండే.
మేము సమయంతో మా నాయకుడు మనం ఏదైతే ఎన్నికల్లో ప్రచారం కోసం వచ్చినాం, ఇక్కడ ఎవరి మీద అంటే పాతకాలం కాదు కదా. పాతకాలం అయితే ఇద్దరు రాజులు యుద్ధాలు పోయి వాళ్ళ సైనికులు కత్తులు కటాలు డార్లు పట్టుకొని యుద్ధం చేస్తే ఎంతమంది సైనికులు చనిపోతే లాస్ట్ చివరి మిగులుతారు. ఇది పాతకాలం నాటి ఎన్నికలు అంటే యుద్ధాలు కావు. ఎన్నికలు అంటే ప్రజాస్వామ్యంలో ఆయా పార్టీల మేనిఫెస్టోను, ఆ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆ పార్టీ నిలబడ్డ ఏదైతే అభ్యర్థి యొక్క వ్యక్తిత్వం పైన ఈ ఎన్నికలు జరుగుతాయి. కానీ అటువంటిది కాకుండా నిజంగానే మేము కూడా ఆ రకంగా ఆలోచించి ఉంటే మరి ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ ఈ ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పెద్దలు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఎక్కడ కూడా ఎటువంటి కూడా ఏడు కమ్యూనల్ ఏదైతే ఏదైతే ఉద్రిక్త పరిస్థితులు రాలేదు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులు కూడా ఆ అధికారంలో ఉన్నారు. వాళ్ళు ఆలోచన చేయాలి. బైసా అటువంటి ప్రాంతాల్లో ఈ సంఘటన జరిగింది, మరి దాని మీద దాని విషయంలో కనీసం సమీక్ష జరిగిందా నాకు తెలియదు. అంటే ఇవాళ మీ కుర్చీల కోసం, మీ అధికారుల కోసం ఎవరెవరినో రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నా మీ ప్రభుత్వ వైఫల్యము. అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు కూడా అడుగుతున్నా, ఇవాళ వాళ్ళు చేస్తున్న కార్యక్రమం ఇవాళ మీరు ఎవరైతే మాట్లాడు, ఇవాళ కేవలం ఇరవై శాతం మంది ఎనభై శాతం మంది ఇక్కడ శాతాలకు సంబంధించి కాదు. ఇవాళ ఒక ఒక ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉంటుందో ఆ ప్రాంతాన్ని ఏదో రకంగా అగ్నిలో అంటే మంట రేపేసి ఇది వ్యాప్తి చెందాలని చూస్తున్నటువంటి ఈ సమస్యలను తప్పకుండా తెలంగాణ, అందుకే కదా కేసీఆర్ గారు మాట్లాడతారు, సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు రెండు పూట్ల మంచిగా భోజనం చేసి తెలంగాణకు రావాల్సిన హక్కులు కావచ్చు, చట్టాలు కావచ్చు కేంద్రం నుంచి రావాలి, ఈ ప్రాంతం ఎల్లప్పుడూ పచ్చంగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం కోరుకుంటుంది? ఇటువంటి ఘర్షణలు జరగాలని కోరుకుంటుందా? ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా మిత్రులు మాట్లాడు, ఇప్పుడు గోడం నగేష్ మీ దగ్గర ఉన్నారు అట్లా అనుకుంటే తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ సాధించే క్రమంలో చాలా మంది కూడా చెన్నారెడ్డి అటువంటి తెలంగాణ తీసుకువస్తామన్నారు. ఇంకో కొంతమంది ఏదైతే ఆ పార్టీల పేరు పేరు పెట్టుకుని మాజీ హోమ్ మినిస్టరు గౌడ్ సం అని పూర్తి పేరు రాదు, దేవేంద్ర గౌడ్ ఆయన కూడా పార్టీ పెట్టాడు. మరి ఒక ఇంద్రారెడ్డి వాళ్ళందరికీ సాధ్యం కానటువంటి ఒక కేసీఆర్తో ఎందుకు సాధ్యమైందంటే మనం ఒక అధికార ఒక పార్టీలో ఉన్నప్పుడు కానీ లేకపోతే అధికారం ఉన్నప్పుడు ఒక దృఢ సంకల్ప విశ్వాసం ఉండాలి. ఇప్పుడు అట్లాగే ఈ ప్రాంతం తెలియజేస్తూ మరి ఈనాటి ప్రెస్ మీడియా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆదిలాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జి, ఎన్నికల ఇన్ఛార్జి పెద్దలు జోగు రామన్న గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న.